నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వాజేడు మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంపై ఆకస్మిక తనిఖీలు చేపట్టిన జిల్లా అదనపు కలెక్టర్. ములుగు జిల్లా వాజేడు మండలం మంగళవారం నాడు జిల్లా అదనపు కలెక్టర్ పి శ్రీజ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంపై ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. అలాగే ఆసుపత్రి రికార్డులు, సిబ్బంది హాజరు రిజిస్టర్లను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ వైద్య సిబ్బందితో మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో పౌష్టికాహారం లోపం వల్ల గర్భిణీ స్త్రీలు ప్రసవ సమయంలో రక్తం అధిక మోతాదులో లేకపోవడం వల్ల గర్భిణీ స్త్రీలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అక్కడి ఆశా వర్కర్ ఖచ్చితంగా గర్భిణీ స్త్రీలకు దగ్గర ఉండి తగు జాగ్రత్తలు చెప్పాలని అన్నారు. వైద్యులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రాథమిక వైద్యాధికారి మరియు ఏఎన్ఎం, ఆశా వర్కర్స్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ములుగు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
ఏమి హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఆల్రెడీ వాళ్ళు మార్క్ చేసుకుంటారు. ఇక్కడ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అని ఇక్కడ మార్క్ చేసుకుంటారు కదా,
ఇప్పుడు కొత్తగా వచ్చే ఎంసీఎం కార్డులో ఇక్కడే ఉంటుంది డైరెక్ట్ హై రిస్క్ ఉంటుంది.
హై రిస్క్ అని ఉంటుంది. సో అది కూడా చెప్పాలి, హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఇది ఇట్లా అట్లా చెక్ చేసుకున్నప్పుడు మీరు ఇంత ఉంది, ఆహా పలానా వ్యక్తికి ఎంత ఉంది రక్తం, మరి సుశీల ఉంది, సుశీలకి రక్తం ఎంత ఉంది అని అడుగుతారు. ఆ రక్తం తక్కువ ఉంది సుశీలకి, ఏడో ఎనిమిదో ఉంది అని అంటారు. ఐదో నెల ఆరో నెల, ఏడో ఎనిమిది అంటే తక్కువ కదా. అప్పుడు మీరు ఏం చెప్పాలి, సుశీలకు కూడా చెప్పాలి, నీకు ఎనిమిది ఉంది రక్తం, మళ్ళీ చెక్ చేసుకున్నప్పుడు ఎనిమిది కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసుకో నువ్వు, ఐరన్ టాబ్లెట్లు వేసుకో లేకపోతే తక్కువ అవుతుందని ఇట్లనే చెప్తారు. కానీ ఆమెకు నెంబర్ చెప్పిండు అనుకోండి, నెంబర్ ఆమె మైండ్లో ఉంటుంది, ఉండి అరే దీనికంటే ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుందని ఆమె చూసుకుంటూ ఉంటుంది. ప్రతిసారి మనమే చెప్పాలనుకోవద్దు, ప్రతిసారి మెడికల్ ఆఫీసర్ గారు, ఆ డిఎంహెచ్ఓ గారు, లేకపోతే ఇక్కడ ఆశ చెప్తుంది అనుకోవద్దు. ఆ వాళ్ళకి కొంచెం బాధ్యత అప్పచెప్పాలి మనం. అర్థమైందా? సుశీలకి ఎంత ఉందో అంటే మీకు చాలామంది ఉన్నారు కదా, ఆమెకు కూడా చెప్పాలి ఎంత ఉందమ్మా రక్తం అంటే నాకు ఎనిమిది ఉంది మీకు పోయినసారి చెక్ చేసినప్పుడు అని చెప్పేటట్టు మీరు చెప్పాలి వాళ్ళందరికీ. ఏమేమి మోస్ట్ మనకి మన ట్రైబల్ హ్యాబిటేషన్స్ ఈ ప్లేసెస్లో ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి, రక్తం తక్కువగా ఉండడం, తర్వాత బీపీ ఇష్యూస్ ఉంటాయి, మిగతావన్నీ చాలా ఉంటాయి. ప్రెగ్నెన్సీ ఏం నార్మల్ కాదు, ప్రెగ్నెన్సీతో వంద సమస్యలు ఉంటాయి కదా, కొన్ని బయటకు వస్తాయి కొన్ని బయటకు రావు, అవన్నీ చెకప్స్ తోటే వస్తాయి. ఇది కాకుండా ఇబ్బంది ఏమైపోతుంది అంటే ఆ నెంబర్ గురించి వాళ్ళకి చెప్పేవాళ్ళు మన ఆశాలు ఏఎన్ఎంలు ఇది ఇట్లా ఉంది తక్కువ ఉంది ఎక్కువ ఉంది అని చెప్పకపోవడం వల్ల వాళ్ళు ఏంటి సరే పర్లేదు నేను బాగానే ఉన్నాను అనుకొని వేరే ప్లేస్కి వెళ్తారు, తల్లిగారింటికి వెళ్తారు దేనికి డెలివరీ కోసం. వెళ్ళినప్పుడు కొన్నిసార్లు తీసుకెళ్తారు తీసుకెళ్ళరు, అర్థమైందా? వాళ్ళ పేరు మీద ఆల్రెడీ నమోదై ఉంటే అక్కడ ఉన్న పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ గారు చూసుకొని, అరే ఎనిమిది ఉంది తనకి, మరి ఐరన్ టాబ్లెట్లు ఉందా లేదా, మళ్ళీ ఇప్పుడు రక్తం చూస్తే తొమ్మిది ఉంది లేకపోతే ఏడు ఉంది, నేను ఇంకా ఐరన్ టాబ్లెట్లు రెండు ఇవ్వాలి అలాంటి రోజుకి, లేకపోతే ఐరన్ సుక్రోజ్ ఎక్కించాలి అని చూసుకోగలుగుతారు. సో ఇదంతా ఇది లేకున్నా కూడా ఎవరి వల్ల ఆ, ఆ మెడికల్ ఆఫీసర్కి తెలుస్తుంది? తల్లి ద్వారా కదా. సో మనం ఇవన్నీ చేస్తున్నాం. వీటితో పాటు మనం ఏం చేయాలి? తల్లికి కూడా చెప్పాలి ఏమని, నీ రక్తం తక్కువ ఉంది లేదా ఎక్కువ ఉంది లేకపోతే ఇంత ఉంది, నీ బీపీ కూడా ఇట్లుంది, ఇవి రెండు మాత్రం ఎక్కడికి వెళ్ళినా చెక్ చేయించుకో అని కూడా చెప్పాలి ప్రతి తల్లికి. అట్లనే అంగన్వాడీ టీచర్కి కూడా మీరు ఏం చెప్పాలి, అంగన్వాడీ టీచర్ మరి ఇది తీసుకొస్తుంది, అది నువ్వు పాలవ్వడం అలాంటివన్నీ అవుతాయి కాబట్టి నువ్వే తిను అని కూడా చెప్పాలి. అంగన్వాడీ టీచర్ చెప్తుంది, మీరు కూడా చెప్పాలి. ఎందుకంటే ఇద్దరు కలిసి పని చేస్తేనే కదా ఆ, తల్లి బిడ్డ మంచిగా పుట్టేది, మంచిగా ఉండేది, అవునా? సో మీరు చెప్ మీ దీంట్లో నేను చెప్పాల్సింది ఏంటంటే, మీరు మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, హెచ్బి, బీపీ ఏ సంబంధించిందైనా వాళ్ళకి ఏం ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తల్లికి కూడా చెప్పాలి. మీకు వంద మంది ఉండొచ్చు, వెయ్యి మంది పేషెంట్లు ఉండొచ్చు, బట్ ఆ ఇన్ఫర్మేషన్ ఆ ప్రతి ఒక్క పే ఎవరైతే తల్లికి ఉందో తల్లికి తెలియాలి, హెచ్బి ఇంత, బీపీ ఇంత అని. అండ్ కంపల్సరీ చెకప్స్కి తీసుకొని రావాలి. అంబులెన్స్లు ఉంటాయి, తీసుకొస్తూ ఉంటారు. మీరు మీ మీరు సరిగ్గా చేస్తారమ్మా, మీరు ఏం చేయరని నేను అనట్లేదు. కాకపోతే మీరు చేస్తున్న పని అనేది అక్కడ ఉన్న వాళ్ళకు కూడా తెలియాలి అంటున్నాను. ఎప్పుడైనా బరువు అనేది మన మీద వేసుకోకూడదు, అందరికీ ఇవ్వాలి. అప్పుడే ఆ బరువు మనం అందరం కలిసి తీసుకెళ్ళగలుగుతాం ముందుకు, లేకపోతే మనం ఒకరిమే కుంగిపోతాం కదా. సో అట్లా అన్నమాట. ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా?
అయితే మేడం, సబ్ సెంటర్ వైజ్గా ఏఎన్సీలు తీసుకొస్తాం మేడం ప్రతి శుక్రవారం రోజున.
ఉమ్, ఉమ్,
వాళ్ళకు కూడా గుండు గుర్తుగా ఏంటంటే ఒక ఐడి నెంబర్ లాగా మెడికల్ ఆఫీసర్ గారు వాళ్ళకి బీ బీపీను హెచ్బి చేస్తారు మేడం. చేసినాక అమ్మ నీకు ఇంత తక్కువ ఉంది, నువ్వు కంపల్సరీగా మన దగ్గరికి రావాలి, ఇక్కడ నాలుగే ఉంది, నీకు ఐరన్ సుక్రోజులు పెట్టాలని ఆశ ప్రతి మనకి వారం వారం తీసుకొస్తుంది మేడం.
ఉమ్, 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 ఉమ్.
మూడు రోజులకు ఒకసారి మనం ఐరన్ సుక్రోజ్ చేస్తాం మేడం. అయితే వాళ్ళకి.